అందరికీ నమస్కారము. నెల్లూరు సిటీ హృదయములో Children Park ఏరియాలోని అయోధ్య లేఅవుట్లో మీకోసం ఒక అద్భుతమైన అవకాశం అండి. ఇక్కడ మాకు ఉన్నది North-East కార్నర్ ప్లాటు మరియు ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాటు. రెండు వచ్చి 40కి 60 సైజులండి, అందుబాటులో ఉన్నాయి. ఈ లేఅవుట్ 100% క్లియర్ టైటిల్, చుట్టూ రెసిడెన్షియల్ హౌసెస్, రోడ్డు ఫ్రంట్, భవిష్యత్తులో బంగారు అవకాశాలు కలిగిన ప్రదేశము. Children's Park మరియు schools, shopping malls, city connectivity అన్నీ కేవలం నిమిషముల దూరంలోనే ఉన్నాయి. వాస్తు ప్రకారం అద్భుతమైన ఫేసింగు. ప్రత్యేకంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి, అలాగే ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్న వారికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. మరియు ఇది వచ్చి 33 అంకణాలు, రెండు బిట్లు అండి. మీకు రెండు బిట్లైనా ఇస్తారు, ఒక బిట్ అయినా ఇస్తారు. ఇంకా మనకి ప్రైస్ విషయానికి వస్తే వీరు 6.5 లక్షలు చెప్తున్నారు. మనకి నెగోషియబుల్ కూడా కలదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నాయి, కావాల్సిన వారు ఉంటే సంప్రదించండి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి. Thank you for watching video. Please subscribe my channel. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ దసరా శుభాకాంక్షలు అండి. Thank you, thank you for watching video. Please subscribe my channel.